చిన్న విషయాలు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఒకటి నుండి పది వరకు. ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన ఎడల వాడేమియు ఎరగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఓ అబద్ధ బోధకుని మొదటి గుర్తు ఏమిటంటే వారు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను తృణీకరించడమే. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం మూడవ వచనం. రెండో గుర్తు ఏమిటంటే ఆ బోధకుని స్వంత వైఖరే. వినయంగా ఉండడానికి బదులు అబద్ధ బోధకుడు గర్వంగా ఉంటాడు. అయినా అతడు గర్వించడానికి ఏమీ లేదు, ఎందుకంటే అతనికి ఏమీ తెలియదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు నాలుగు మరియు ఒకటి ఏడు కూడా చూడండి. వాక్యాన్ని అర్థం చేసుకున్న విశ్వాసి మండే హృదయాన్ని కలిగి ఉంటాడు, ఓ పెద్ద తలకాయను కాదు. లూకా ఇరవై నాలుగు ముప్పై రెండు, దానియేలు తొమ్మిది ఒకటి నుండి ఇరవై వరకు. ఈ అహంకార వైఖరి ఆ బోధకుడు పదాలకు సంబంధించిన చిన్న చిన్న విషయాల గురించి వాదించేలా చేస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. అలాంటి అనాత్మీయ బోధ వల్ల కలిగే ఫలితం ఏమంటే అసూయ, కలహములు, దూషణలు, దురనుమానములు, వ్యర్థ వివాదములు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. దీనంతటిలో ఉన్న విషాదం ఏమిటంటే ప్రజలు సత్యాన్ని కనుగొంటున్నామని అనుకుంటూ సత్యహీనులు కావడం. ఐదవ వచనం. వారి కూడికల్లో ప్రతివారం పరస్పరం అజ్ఞానాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ చేసే వాదనలు కృపలో ఎదగడానికి సాధనమని వారు తలుస్తారు. అదే సమయంలో అది కలిగించే ఫలితం ఏమిటంటే గుణశీలం పోవడం, మెరుగుపడడం కాదు.
మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ సంఘంలో చాలాసార్లు వాదోపవాదాలుగా మారే కొన్ని స్వల్ప విషయాలు ఏవి? వీటిని నిర్మూలించడానికి మీరు ఎలా సహాయపడతారు? ఆమెన్.